హాయ్ అండి, welcome back to Ammu's kitchen. నేను మీ సౌజన్య. ఈరోజు రెసిపీ వచ్చేసి మిరియాల రసం అండి. మనకి దగ్గు కానీ జలుబు కానీ చేసినప్పుడు ఈ మిరియాల రసాన్ని తీసుకుంటే చాలా రిలీఫ్గా ఉంటుందన్నమాట. ఇది వేడివేడిగా ఉన్నప్పుడే మనం తీసుకోవాలండి రసాన్ని. రైస్లో అయినా తినొచ్చు, లేదంటే డైరెక్ట్ కూడా మనం ఈ మిరియాల రసాన్ని తాగొచ్చు. జలుబు దగ్గు అనేవి త్వరగా తగ్గిపోతాయి అన్నమాట. ఇప్పుడు మనం ఈ మిరియాల రసాన్ని ఏ విధంగా తయారు చేసుకోవాలో ప్రాసెస్ని చూద్దాం. ముందుగా మనం ఒక చిన్న నిమ్మకాయ సైజంత చింతపండుని నానబెట్టుకోవాలి. ఒక హాఫ్ అన్ అవర్ వరకు నానబెట్టుకున్నాక ఇప్పుడు మనం ఒక మిక్సీ జార్ తీసుకొని అందులో ఒక టీ స్పూన్ మిరియాలు వేసుకోవాలి. అలాగే ఒక టీ స్పూన్ ధనియాలు, ఒక టీ స్పూన్ జీలకర్ర వేసుకోవాలి. ఒక పావు స్పూన్ మెంతులు వేసుకోవాలి. ఒక మూడు ఎండుమిర్చి, ఒక ఐదారు వెల్లుల్లి వేసుకోవాలి. వేసుకొని వీటన్నిటిని కూడా మెత్తగా గ్రైండ్ చేసుకొని తీసుకోవాలి. ఈ విధంగా గ్రైండ్ చేసుకున్నాక ఇప్పుడు ఈ మిరియాల పొడిని పక్కన పెట్టుకొని మనం నానబెట్టుకున్న చింతపండులోకి ఒక రెండు టమాటాని కట్ చేసుకొని వేసుకోవాలి. ఈ టమాటాని చింతపండుని బాగా గట్టిగా స్మాష్ చేసుకోవాలండి. టమాటాలోంచి టమాటా రసం అనేది వచ్చేంత వరకు ఈ విధంగా రెండింటిని కలిపి బాగా స్మాష్ చేసుకొని ఇలా ఈ పిప్పిని మొత్తం తీసేసుకొని చింతపండు రసాన్ని ప్రిపేర్ చేసుకోవాలి. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసుకొని ఒక గిన్నె పెట్టుకొని అందులో ఒక రెండు టీ స్పూన్ల వరకు ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ హీట్ ఎక్కాక ఒక టీ స్పూన్ జీలకర్ర వేసుకోవాలి. అలాగే ఒక టీ స్పూన్ ఆవాలు వేసుకోవాలి. ఒక రెండు ఎండుమిర్చి, ఒక రెండు రెమ్మల కరివేపాకు, ఒక పావు స్పూన్ పసుపు వేసుకొని తాలింపుని ప్రిపేర్ చేసుకోవాలి. ఇప్పుడు అందులో మనం గ్రైండ్ చేసి పెట్టుకున్న మిరియాల పొడిని వేసుకోవాలి. మిరియాల పొడిని వేసుకొని ఈ మిరియాల పొడిని ఒక నిమిషం వరకు వేయించుకోవాలండి. ఈ విధంగా వేగినాక ఇప్పుడు అందులో మనం చింతపండు టమాటా రసంని వేసుకోవాలి. చింతపండు రసం వేసుకొని అందులో కొంచెం వాటర్ యాడ్ చేసుకోవాలి. మనం పులుపుని బట్టి వాటర్ యాడ్ చేసుకొని ఇప్పుడు అందులో రుచికి సరిపడా సాల్ట్ వేసుకోవాలి. రుచికి సరిపడా సాల్ట్ వేసుకున్నాక మనం పులుపుని బట్టి వాటర్ని అడ్జస్ట్ చేసుకొని ఇప్పుడు కొంచెం కొత్తిమీర తరుగుని వేసుకోవాలి. సన్నగా కట్ చేసుకున్న కొత్తిమీరని వేసుకొని ఇప్పుడు ఈ రసాన్ని మనం మరిగించుకోవాలన్నమాట. ఒక నాలుగైదు నిమిషాల వరకు మరిగించుకుంటే సరిపోతుంది, లో టు మీడియం ఫ్లేమ్లో. ఈ విధంగా మరిగినాక ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకోవాలండి.
అంతే అండి. ఈ విధంగా మనం మిరియాల రసాన్ని ఎంతో సింపుల్గా టేస్టీగా ప్రిపేర్ చేసుకోవచ్చు. మనకి జలుబు కానీ దగ్గు కానీ చేసినప్పుడు ఈ మిరియాల రసాన్ని గ్లాసులు గ్లాసులు తాగొచ్చు. గొంతుకి రిలీఫ్గా ఉంటుందన్నమాట. వేడిగా ఉన్నప్పుడే ఈ రసాన్ని మనం తీసుకోవాలి. రైస్లో కానీ లేదంటే డైరెక్ట్ కూడా మనం ఈ మిరియాల రసాన్ని తాగొచ్చు. జలుబు అనేది త్వరగా తగ్గిపోతుందన్నమాట. మీరు ఒకసారి ట్రై చేసి చూడండి. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.